ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన వీడియో తెలుసుకుందాం. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువు గారు మా ఆర్థిక పరిస్థితి ఏం బాగోలేదండి, ఏం చేయాలో అర్థం కావటం లేదండి, మేము పూజలు చేస్తున్నాము, వ్రతాలు చేస్తున్నాము, దీపారాధన చేస్తున్నాము, తాంత్రిక పరిహారాలు చేస్తున్నాము, అయినప్పటికీ కూడా మాకు కలిసి రావడం లేదండి, ఏదైనా తేలికైన మార్గం చెప్పండి, ఖర్చు లేకుండా ఉండాలి, మాకు ఫలితం వంద పర్సెంట్ రావాలి అని చాలామంది అడిగారు. అలాంటి ఈరోజు అలాంటి వంద పర్సెంట్ ఫలితాన్ని ఇచ్చే ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం చెప్తాను. ఇది ఎవరైనా చేయవచ్చు, జాతి మతము కులం అంటూ ఏమీ లేదు. ఇది ఎప్పుడు చేయాలి అంటే గురువారం నాడు, అలాగే పుష్యమి నక్షత్రం ఉన్న సమయంలో చేయాలి. గురువారము పుష్యమి నక్షత్రం అంటే రేపు ఇరవై ఐదో తారీఖు నాడు చేసుకోవచ్చు. అలా వీలు కాకపోయిన వాళ్ళు కూడా ఏ గురువారం నాడైనా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ముందుగా మీరు ఏం చేయాలంటే మీ దగ్గరలో ఎక్కడైనా సరే మర్రి చెట్టు ఉంటే చూసుకోండి. అది పార్కులో కావచ్చు, బయట కావచ్చు, ఎక్కడైనా సరే. ఆ మర్రి చెట్టు కింద ప్రాంతంలో ఏదైనా మొక్క, అది పిచ్చి మొక్క అయినా కావచ్చు, గడ్డి కాకుండా అసలు అంటే మర్రి చెట్టు నీడన ఏ మొక్కలు రావు అనేది శాస్త్రం చెప్తున్న మాట. అలాంటి ప్రదేశాల్లో ఖచ్చితంగా కొన్ని మొక్కలు వస్తాయి. ఆ మొక్కని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని కుండీలో పెట్టండి. ఆ మొక్కని చక్కగా మీరు రోజు ప్రతిరోజు కొద్దిగా నీరు, పాలు, కొద్దిగా ఒక చుక్క పాలు కలిపి ఆ నీరు మొదల్లో పోయండి. ఆ చెట్టు రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. ఆ చెట్టు పెరగాలి. ఆ చెట్టు పెరుగుతూ ఉంటే మీ జాతకంలో ఉన్న ఎలాంటి ఆర్థికమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నా, జాతకంలో దరిద్రబాధలు ఉన్నా అది ఆటోమేటిక్గా తొలగిపోతుంది. మీకు వంద పర్సెంట్ ఫలితం వస్తుంది. మర్రి చెట్టు నీడన పెరుగుతున్న ఒక మొక్క తెచ్చుకోవాలి. మరి అది కూడా ఇప్పుడు గురు పుష్యమి నక్షత్రం రోజు తెచ్చుకోవాలి. అది గురువారం నాడు తెచ్చుకుంటే చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. నిజంగా గురువుగారు పనిచేస్తుందంటే వంద పర్సెంట్ గ్యారంటీగా పనిచేస్తుంది. మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి. రెండోది ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఆ మొక్క మనం ఒకవేళ గురువుగారు మనమే మొక్క దగ్గరికి తీసుకువెళ్ళి ఏదైనా చిన్న మొక్క దాని దగ్గర పెట్టి ఆ రోజు తెచ్చుకోవచ్చా అని అడిగేవారు కూడా ఉంటారు. అలా కాదు, సహజంగా అక్కడ ఏ మొక్క వచ్చినా మర్రి చెట్టు కింద, ఆ మర్రి చెట్టు ప్రాంతం కింద అంటే ఆకులు ఉన్న ప్రదేశంలో కొమ్మలు ఇలా పాకుంటాయి కదా, అక్కడ మీరు పెట్టుకోండి. ఆ మొక్క తెచ్చుకోండి. ఆ మొక్కని మాత్రమే మట్టితో పాటు తెచ్చుకొని ఈ చిన్న పరిహారం చేసినట్లయితే మీ దరిద్ర బాధలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోయి రోజు రోజుకి మీ ధనం అనేది పెరుగుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అలాగే చాలా సమస్యల మీద వీడియోలు చేశాను, ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి. అలాగే మన కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చాను, అలాగే మన వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చాను.
నాతో మాట్లాడాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకునేవారు కింద వీడియో డిస్క్రిప్షన్లో అపాయింట్మెంట్ నెంబర్ ఉంటుంది, దానికి కాంటాక్ట్ చేయండి, మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. మీ అందరికి కూడా నా విన్నపం ఏంటంటే, ఏ ఉపాయం చేసినా నమ్మికతో చేయండి. నమ్మకం లేని వారు పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.